Hi, hello, welcome to International TV news Channel. ఈరోజు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండల్ మొట్లపల్లి అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో సర్పంచ్ గారైన నరహర పద్మ వెంకటరెడ్డి గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారు?
గత 5 సంవత్సరాలుగా మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేపట్టారు?
చాలా పెండింగ్ వర్క్స్ బాగా చేయడం జరిగింది. అలాగే మా డబల్ రోడ్డుకు పోల్స్ను మధ్యలో ఉంటే కడక వేయించడం జరిగింది తిరిగి. అట్లాగే ఎంపీ నిధుల నుండి మనకు స్ట్రీట్ లైట్, ఇది మనం సోలార్ లైట్ సుత ఫిట్ చేయడం జరిగింది. ఒక 10, 5 లక్షల అభివృద్ధితోటి. ప్రతి విలేజ్లో ఏదైతే పెండింగ్ కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ చేయడం జరిగింది. అలాగే ఇవి మన డంపింగ్ యార్డ్ కానీ, శ్మశాన వాటిక కానీ, ట్రాక్టర్ కొనుగోలులో గవర్నమెంట్ ఇచ్చిన దాన్ని కానీ, ప్రతి ఐటెంలో సుత మండల స్థాయిలో కూడా ఫస్ట్ విలేజ్గా ఉండాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే మాది స్వచ్ఛ భారత్లో సుత 2023లో, 2024 సంవత్సరం లోపల స్వచ్ఛ భారత్ సుత నేషనల్ లెవెల్లో సెలెక్ట్ చేయడం జరిగింది. దానికి కలెక్టర్ గారు భవేష్ మిశ్రా గారు పూర్తి సహాయ సహకారాలు అందించి ప్రైజ్ తీసుకోవాలనే ఉద్దేశంగా బాగా వర్క్ చేయడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి సహకారంతో ప్రతి వాడకు దాదాపు 1 కోటి రూపాయల నిధులతోటి సీసీ రోడ్లు పోయడం జరిగింది. ప్రవేశ్ మిశ్రా కలెక్టర్ గారితో సుత మా ఊళ్ళో స్వచ్ఛ భారత్ దాని కింద స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ తోటి ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం దాంతో కలిపి ఇంకుడు గుంటలు కానీ, లాట్రిన్స్ కానీ కట్టియడం జరిగింది. నేషనల్ లెవెల్ లోపల 2000 పీపుల్స్ నుంచి 5000 పీపుల్స్ వరకు నేషనల్ లెవెల్లో ఐదు గ్రామ పంచాయతీల లోపల మా జిల్లా స్థాయి లోపల నుంచి మా మండలంలో మొట్లపల్లి గ్రామం సుత పోటీలో నిలబడ్డది. రాష్ట్ర స్థాయి లోపల సుత అవార్డు రావడం జరిగింది బెస్ట్ విలేజ్గా. జిల్లా స్థాయి లోపల సుత అవార్డు రావడం జరిగింది. ప్రతి కార్యక్రమము విలేజ్కి ఏది అవసరం ఉన్నా కానీ చేయడం జరిగింది. గ్రామ హై స్కూల్లో సుత పిల్లలకు ఇబ్బంది ఉంటే సో మన ఉపాధి హామీ పథకం కింద సుత వాళ్ళ గర్ల్స్కు లాట్రిన్స్ కానీ, బాత్రూమ్స్ కానీ, రూమ్స్ కానీ, ఎలక్ట్రీషియన్ వర్క్ కానీ ప్రతిదీ సుత హై స్కూల్ లోపల చేయడం జరిగింది. పిఎస్ సుత చేయడం జరిగింది, ప్రైమరీ స్కూల్ సుత. అట్లాగే ఇక్కడ మొగుళ్లపల్లి మండలం ప్రాథమిక కేంద్రం ఉన్నది కాబట్టి సబ్ సెంటర్ కొరకు సుత తిప్పలవాడి మొట్లపల్లి సుత హెల్త్ సబ్ సెంటర్ సుత వేయడము శాంక్షన్ చేయడం జరిగింది, కట్టియడం జరిగింది. అది కొత్త ఎమ్మెల్యే గారితో సుత ఓపెనింగ్ చేయడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమంలో కూడా ఫస్ట్ క్లాస్గా ఉంది మొట్లపల్లి. ఇప్పుడు చేసే పనులలో కొద్ది గొప్ప ఒక 20% సుత గల్లీలు సుత మిగిలి లేవు. సీసీ రోడ్లు ఆల్మోస్ట్గా కోటి చిల్లర వర్కులు సీసీ రోడ్లు చేయడం జరిగింది. మా దృష్టికి వచ్చినవి మాత్రము ప్రతి విషయం సుత పరిష్కరించుకుంటూ వచ్చినాము. అలాగే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాను, ప్రజల విజ్ఞతకే వదిలేస్తున్నా. ఎవరైతే మంచిగా పనులు చేస్తారో వారిని తప్పకుండా వచ్చే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా ఎన్నుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఒకసారి మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామం లోపల ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎలాంటి సమస్యలు, ఒక చుట్టూ రింగ్ రోడ్డు కావాల్సింది ఉండేది ఒకటి, ఒక నాలుగైదు గల్లీలకు సీసీ రోడ్లు పోయడం జరిగింది అంతే. మా గ్రామం లోపల ఆల్మోస్ట్గా అన్ని ఊళ్ళకు గుండ్లకర్తి, మెట్టిపల్లి, కాజులపాడు పోయేదానిలో సెంటర్లు ఉంటుంది, మెట్టిపల్లి పోయేదానిలో సుధా సెంటర్లు ఉంటుంది. మాకు రీసెంట్గా జంపుడకు జిల్లా, కరీంనగర్ జిల్లా పోయేదాని సుధా మెయిన్ రోడ్ మీద ఉన్నది మా విలేజ్ కాబట్టి ఎలాంటి సమస్యలు లేవు. మాకు ప్రాథమిక కేంద్రం సుధా ఇక్కడికి సబ్ మన షట్టర్స్ వేయించుకోవడం జరిగింది, గోదాం సుధా కట్టించుకోవడం జరిగింది. ప్రతి ఇక్కడ విలేజ్ లోపల తెలంగాణ గ్రామీణ బ్యాంక్ సుత మా ఆధ్వర్యం లోపలనే తీసుకురావడం జరిగింది. ఇక్కడ విలేజ్లో గ్రామ బ్యాంక్ సుత ఉండడం జరిగింది. మా ఊరికి స్పెషలిస్టు లేని అనేది లేదు. ఈ మన సహకార సంఘం సుత ఇక్కడనే పిండి బస్తాల షాప్ ఉంది. అన్ని విధాల రైతులకు సఫిషియెంట్గా ఉంది.
ఒకసారి మీకు ఓటు వేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? What is your feeling?
వాళ్ళందరూ గత 20 సంవత్సరాల నుంచి మా నాయకత్వం నమ్ముకుంటూ స్వచ్ఛందంగా మా పరిపాలన బాగుందనే ఉద్దేశంగా 20 సంవత్సరాలు ఏకధాటిగా గెలిపించుకుంటూ వచ్చారు. ఏ పార్టీలో ఉన్నా కానీ కంటిన్యూషన్గా ఇప్పటికి 20 సంవత్సరాలు అలాగే స్ఫూర్తిని కొనసాగిస్తారు ప్రజలని కోరుకుంటున్నాను.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇప్పుడు అంతకుముందు మాజీ ఎమ్మెల్యే గారు సహకరించారు ఊరు డెవలప్మెంట్ కొరకు, అలాగే కలెక్టర్ గారు సహకరించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటున్నాను. ప్లస్ ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు సుత మా పోచమ్మ గుడికి సీసీ రోడ్డు వేయడం జరిగింది. వారి సుధా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ. Thank you.